శివార్త మీ వార్త. ఓం నమ శివాయ. హర హర మహాదేవ. తంబళ్ళపల్లి, పెద్దమండ్యం మండలాల సరిహద్దులో సాదుకొండపై ఇటీవల అనగా 2025 నవంబరు కార్తీక మాసం నవంబర్ 5న శివలింగ ప్రతిష్ఠ జరిగింది. ఈ శివలింగ ప్రతిష్ఠ 800 సంవత్సరాల తరువాత జరిగింది. సాదుకొండపై నందీశ్వర స్వామివారు ఒక్కరే ఉన్నారు. ఇక్కడ ఉన్న శివలింగం ఒక రాజు మల్లయ్యకొండకు తీసిపోయి అక్కడ పెట్టి అక్కడ గుడి కట్టినాడు. అప్పటి నుంచి బీడుగా ఉన్న సాదుకొండ కొటాల ఆలూరి మంజునాథ స్వామి, శ్రీలత దంపతులు, వారి కుటుంబీకులు సహకారంతో కొండపైన నవంబరు 5 కార్తీక పౌర్ణమి రోజున ప్రతిష్ఠ జరిగింది 2025న. ఈ సందర్భంగా మండలారాధన కొనసాగుతుంది 41 రోజులు. కొండపైకి ఎక్కడం కష్టం కనుక స్వామిని ఇక్కడనే నెలకొల్పుకొని గుగ్గిలవారి కోట పెద్దబోయపల్లిలో మండలారాధన జరుగుతుంది. ఈ కార్యక్రమం ఈరోజు 30వ రోజు, ఈరోజు 30వ రోజు మండలారాధన. ఈరోజు ప్రతిష్ఠ జరిగి ఒక నెల అయింది. గత పౌర్ణమికి ఈ పౌర్ణమికి 30 రోజులు కరెక్ట్గా స్వామివారి ప్రతిష్ఠించి ఈరోజు గిరి ప్రదర్శన కూడా జరుగుతుంది. ఈ గిరి ప్రదక్షిణలో అన్నమయ్య జిల్లా మదనపల్లి గ్రామీణ మండలం సీటీఎం రేగడ శ్రీ సంతాన మల్లేశ్వర స్వామివారి ఆలయం కళాకారులు ఈ గిరి ప్రదర్శనలో పాల్గొన్నారు. ఇక్కడ మండలారాధనలో కూడా వాళ్ళు పాల్గొనడం వాళ్ళకు సంతోషకరము, మాకు సంతోషకరము. వాళ్ళు అదృష్టవంతులు, ఈ మండలారాధనలో పాల్పంచుకుంటున్నారు. మల్లికార్జున రెడ్డి, రేగడ శ్రీ సంతాన నేలమల్లేశ్వర స్వామివారి ఆలయ నిర్వాహకులు. స్వామి, మీ పేరు చెప్పండి.
నా పేరు రామచంద్ర.
స్వామి సారంగల నడిపి మల్లయ్య.
ఈ రామచంద్ర.
వెంకటరమణ. రామయ్య.
రామయ్య.
రెడ్డమ్మ. మల్లేశ్వరమ్మ.
నీ పేరు చెప్ప. శంకరమ్మ. నీ పేరు?
లక్ష్మి.
గట్టిగా చెప్పండి పేరు. అలివేలమ్మ.
లక్ష్మీదేవి. పార్వతమ్మ.
నల్లప్ప స్వామి. లక్ష్మీదేవి స్వామి.
ప్రమీలమ్మ. రాజమ్మ.